John Wesley
Hello.
Hello, praise Lord అండి.
అమ్మ అమ్మ Madam గారు, అమ్మా ప్రైజ్
John Wesley.
బ్రదర్ మీ వాయిస్ రీసౌండ్ వస్తుంది.
అమ్మా.
ప్రైజ్ లార్డ్ అండి. చెప్పండి.
అమ్మ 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 మేము కొంచెం ఇబ్బందులు ఉన్నాం మేడం. అది ఇప్పటి నుంచో ఫోన్ చేసి అయ్యగారిని కలుద్దాం అనుకుంటున్నామండి. జాన్ వెస్లీ గారిని కలవచ్చా?
జాన్ వెస్లీ గారిని కలవాలి అంటే రావాలి కదా బ్రదర్.
అదే అమ్మా వస్తాము. ఇక్కడ అడ్రస్ చెప్తే కొంచెం. ఏం లేదు మేడం, నాకు ఒక six years back paralysis attack అయింది మేడం. వైద్యం చేయించాము. కాకపోతే ఇక
అంటే మీకు అడ్రస్ రాజమండ్రి
అమ్మా హలో
అంటే మీకు
చెప్పండి మేడం.
ఎక్కడ మీరు ఎక్కడి నుంచి రావాలండి?
మా విజయవాడ పడమల్లంకండి.
అక్కడి నుంచి రావాలా అండి?
ఆ, అవును మేడం.
అంటే ఎప్పుడు వస్తారు?
మీరు చెప్తే మీ టైంని బట్టి వస్తాను మేడం.
మీరు వచ్చేటప్పుడు కాల్ చేయండి బ్రదర్, అప్పుడు బ్రదర్ ఉంటే వద్దురు.
అమ్మా ఏ టైంకి రావాలి చెప్పండి మేడం, కొంచెం నాకు కొంచెం క్లారిటీగా చెప్తే వస్తాను మేడం. హలో అమ్మా హలో అమ్మా ఏ ఎప్పుడు
హలో, నేను ఆఫీస్
అమ్మా
ఆఫీస్ ఇస్తాను, నేను ఆఫీస్ నెంబర్ ఇస్తానండి.
ఆ, చెప్పండి చెప్పండి మేడం ఆఫీస్ నెంబరు.
నోట్ చేసుకోండి, ఒక్క నిమిషం అండి, చూస్తాను.
ఆ,
నోట్ చేసుకోండి. Nine six
ఒక నిమిషం మేడం,
nine six one eight one
ఒక నిమిషం అమ్మా, నెంబర్ చూస్తున్నా. ఆ, మేడం చెప్పండి madam. Nine six
nine nine six one eight one
nine one eight one
six two
six two
double eight seven.
double eight seven. అమ్మ nine six one eight one six two double eight seven madam.
అవునండి,
ఈ నెంబర్ కాల్ చేయాలా? ఎక్కడమ్మా చర్చ్ ఎక్కడ మంది?
ఇది లాలా చెరువు అండి, లాలా చెరువు సుబ్బారావు వీధి,
సుబ్బారావు వీధి. ఏ ఊరమ్మా?
క్వారీ రోడ్ అండి, క్వారీ రోడ్ రాజమండ్రి అండి.
రాజమండ్రినేనా? అది ఆ, నేను ఒకసారి వచ్చాను మేడం, అడ్రస్ సరిగా లేక నేను వచ్చేసాను వెనక్కి.
రాజమండ్రి అండి. ఓహో, రాజమండ్రి లాలా చెరువు క్వారీ రోడ్ అండి. ఎందుకంటే ఇద్దరు జాన్ వెస్లీలు ఉన్నారు రాజమండ్రిలో. హోసన్నాలో జాన్ వెస్లీ గారు, ఇక్కడ క్రైస్ట్ వర్షిప్ సెంటర్ జాన్, పెద్ద జాన్ వెస్లీ, చిన్న జాన్ వెస్లీ అంటారండి ఇక్కడ.
ఆ, ఆహాహా. అదే కన్ఫ్యూజ్ అయ్యాను మేడం, నేను మొన్న వచ్చాను మేడం, కన్ఫ్యూజ్ అయ్యాను.
జాన్ అదండి, ఇది క్వారీ రోడ్ అండి, లాలా చెరువు క్వారీ రోడ్డు.
ఆ, యా. అమ్మా ఇప్పుడు మీరు ఒక రూమ్లు ఉంటాయమ్మా, ఒక three days four days stay చేయవచ్చా ప్రార్థన అయిన తర్వాత?
ఒకసారి మీరు ఆఫీస్లో కాంటాక్ట్ చేయండి బ్రదర్, ఆ వివరాలు నాకు తెలియదు, ఇది ప్రేయర్ మాత్రమే.
అదే అమ్మా ఇదే కదా nine nine six one eight one six two double eight seven.
మీకు ఏదైనా information?
Hello,
అవునండి, మీరు ఆఫీస్కి కాల్ చేసి అక్కడ ప్రదీప్ గారు అని ఉంటారు, ఆయన వివరాలు కనుక్కోవచ్చు మీరు.
ఇప్పుడు జాన్ వెస్లీ గారిని కలవాలంటే ఎట్లమ్మా?
అదేనండి, త్రూ ఆయన అడిగితే ఆయన ఏ టైంలో ఉంటారు అనేది ఆయనకు కొంచెం ఐడియా ఉంటుంది, మాకంటే ఎక్కువ ఐడియా ఉంటుంది, ఆఫీస్లో ఉంటారు కాబట్టి. ఎందుకంటే బ్రదర్ ఎక్కువ తిరుగుతారు కదండి, వేరే విదేశాలు వెళ్తూ ఉంటారు కాబట్టి.
అవునవును,
ప్రస్తుతం ఈ డిసెంబర్ మాసంలో బిజీ షెడ్యూల్, అసలు ఖాళీ ఉండదు.
బా బా బాగా బిజీ ఉంటారమ్మా ఈ ఈ నెలలో మాత్రం చాలా బిజీ.
సో ఈ నెలంతా బిజీగా ఉంటారు.
ఆ,
సో మీరు అడగండి, బై లక్ ఏమైనా రాజమండ్రిలో ఉన్న టైంలో మీరు కలవచ్చు కదా.
అవును అవునమ్మా. నేను ఇంతకుముందు నేను అమ్మా అది నా- నలభై ఐదు వేలు నేను ఆ దశమ భాగం ఇచ్చానండి. అయితే
మనీ గురించి కాదు బ్రదర్, అసలు మనీ మ్యాటర్ వద్దు, కానీ మీరు ఒక్కసారి ఆఫీస్కి కాల్ చేసి కను వివరాలు.
ఆ కాదమ్మా, నేను వీళ్ళకి వేసాను వాళ్ళకి వేసాను అర్థం కాలేదు మేడం. అది మీ నెంబర్ ఏది వస్తుంది మరి ద- మీకు అమౌంట్ వేస్తే?
త్రిబుల్ సెవెన్ అండి మాది, triple seven triple five triple eight.
ఒకసారి చెప్పండి మేడం. మరి ఏంటంటే కన్ఫ్యూజ్ కాకుండా నేను నేను వేసాను కానీ ఎవరికి వేసాను అర్థం కాలే. మా కుర్రోడు వేయించాను, అది ఎవరికి వేసాను కూడా అర్థం కాలేదు మేడం. అది కొంచెం కన్ఫ్యూజ్ గా కూడా ఉంది. ఒక్- ఒకసారి చెప్పండి మేడం, మీ మీ నెంబర్ చెప్పండి, PhonePe number.
PhonePe number చెప్తానండి, nine triple zero.
Nine triple zero.
ఒక్క నిమిషం ఉండండి బ్రదర్, ఒక్క నిమిషం. ఆల్రెడీ ఈ ఫోనే కానీ ఒకసారి నోట్ చేసుకోండి.
అమ్మా
Nine triple zero triple three triple seven అండి,
nine triple zero triple three
triple seven
triple seven. ఈ ఈ ఈ నెంబర్కి వేస్తే ఏం పేరు వస్తుందమ్మా?
ఇదండి.
అయ్యా అయ్యా సారీ సార్, ఈ నెంబర్కి పంపించలేదు సార్, వేరే నెంబర్కి పంపించాను సార్ భాగాలు.
ఆ, మరి ఇది చెప్పే కదా నాన్న నీకు తమ్ముడు.
అయ్యా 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 sorry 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 sir sorry sir.
సరే. మేడం ఇప్పుడు ఈ నెంబర్కి వేస్తాను మేడం అమౌంట్.
హలో మేడం, ఏం పేరు వస్తుందమ్మా?
సార్ జాన్ జాన్ వెస్లీ అని వస్తుంది, జాన్ వెస్లీ మినిస్ట్రీ.
పేరేం వస్తుంది? ఓకే అమ్మా. అమ్మ నాకు ఫ్యాక్టరీ ఉందమ్మా, నాకు నెలకు వచ్చేసి కోటి యాభై లక్షలు నాకు టర్న్ ఓవర్ ఉంటుంది.
సార్ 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 నేను పంపించిన ఆయనకి డబ్బులు కాళ్ళు వచ్చుకున్నాను సార్.
ఆ, చూద్దాంలే అమ్మా, ఒకసారి సార్తో ఒకసారి మాట్లాడి. ఆ, మేడం గారు మరి జాన్ వెస్లీ గారిని కలవచ్చా? హలో
తెలీదు బ్రదర్, మీరు ఒకసారి ఆఫీస్కి కాల్ చేసి వివరాలు కనుక్కోండి.
అమ్మ, చిన్న విషయం అమ్మ, ఏమనుకోవద్దు. ఇప్పుడు మంది కోటి రూపాయలు టర్న్ ఓవర్ ఉంటుందమ్మా, దశం భాగం ఎంత తీయొచ్చు మామూలుగా?
బ్రదర్. దశమ భాగాలు ఏంటనేది మన హృదయం, మీరు మీ హృదయానుసారంగా మీరు ఎంత నిశ్చయించుకుంటే అంత.
అది-
యేసుప్రభు మీరు బాధతో దశమ భాగం ఇచ్చినా దేవుడు అంగీకరించడు కదా, సనుగుతూ గొనుగుతూ ఇచ్చినా
అవును మేడం.
అమ్మ అమ్మ మా అయ్యగారు జాన్ వెస్లీ గారిని బాగా నమ్ముతారమ్మా.
ఇష్టపూర్వకంగా.
మేడం గారు
అమ్మా అమ్మ మా అయ్యగారు మా సారు జాన్ వెస్లీ పేరుని హృదయంలో రాసుకున్నారన్నమాట.
హలో,
పొరపాటు నాదమ్మా, ఫోన్ పే తప్పు పంపించాను.
నేను ఇచ్చానండి, జాన్ వెస్లీ గారికి వేయమని ఇచ్చాను, ఆయన వేరే వాళ్ళకి వేశారు మేడం. నాకు జాన్ వెస్లీ గారు అంటే చాలా ఇష్టం. ఆయన అన్ని దేశాలు వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నారు మేడం, అది మహా అద్భుతం కదా మేడం.
అవునండి.
ఆ ఇప్పుడు ఏ- మేడం ఇప్పుడు సార్ ఎన్ని ఎన్ని దేశాలు తిరిగారు మేడం దాదాపుగా?
చాలా దేశాలు సార్ది అభిషేకాలు కూడా బాగా జరుగుతాయి కదా మేడం.
అవును, ఒక్క నిమిషం బాబు. అమ్మ, ఈ సార్ ఎన్ని దేశాలు తిరుగుంటారు దాదాపుగా?
చాలా ఎయిటీ దాటిపోయిందండి నాకు తెలిసి, హండ్రెడ్ రీచ్ అయిపోయి ఉంటారు.
వంద దేశాలు తిరిగారు ఇప్పటికి. బా అద్భుతం, ప్రైజ్ లాడ్ మేడం. మేడం మా ఇంటి పక్కన ఎయిడ్స్ అతను కూడా ఉన్నాడమ్మా, తీసుకుని రావచ్చా? హలో.
తీసుకురండి బ్రదర్, ప్రార్థన చేస్తారు.
ఆ, ఆ. అంతే కొంచెం భార్య భర్తలకి ఇద్దరికి ఎయిడ్స్ వచ్చింది మేడం, వాళ్ళు కూడా తీసుకొస్తాను మేడం.
అలాగేనండి.
అమ్మ ఒక ఒక విషయం మేడం, ఇప్పుడు సార్ని కలవాలంటే ఎప్పుడు మరి ఏ రోజు వస్తే బెటరు?
నేను ఆఫీస్ నెంబర్ ఇచ్చాను కదా బ్రదర్, మీరు కాల్ చేసి కనుక్కుంటే తెలుస్తుందండి. ఎందుకంటే నాకు వివరాలు తెలియదు, పూర్తి వివరాలు.
అమ్మ అమ్మ నా కొరకు
సో నన్ను కనుక్కోమంటే నేను కనుక్కొని ఉండడం అంటే డిసెంబర్ మంత్ కాబట్టి బిజీ షెడ్యూల్ అండి, నాకు అంత ఐడియా లేదు.
అమ్మ
నేను ఒకవేళ కనుక్కోమంటే మళ్ళీ కాల్ చేస్తానంటే కనుక్కోండి.
అమ్మ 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 ఒక్కసారి కలవాలమ్మా సార్ని, ఒక్క ఒక్కసారి ఛాన్స్ చేయండి అమ్మా.
అదే నెంబర్ నేను నెంబర్ ఇచ్చాను కదా బ్రదర్ మీకు, ఆఫీస్ నెంబరు.
అవునవునవును అమ్మ, ఒక ఒక విషయం ఒక విషయం మేడం గారు, నేను బైబిల్ చదివానండి, ఒకసారి చదవమంటే చదివాను.
కాల్ చేయండి, కాల్ చేసి
అందులో ఇర్మియా పంతొమ్మిది అధ్యాయము ఏ తొమ్మిది నుంచి పద్నాలుగులో చదివితే, వారు తమ కుమారుల మాంసం తిందురు, వారు.
ఆడ పా పా జంపు
బైబిల్ చదివానంటే వెళ్ళిపోయిందా?
జంపు.
ఒకసారి చేయి మళ్ళీ.
వంద దేశాలు తిరిగారు, మంది డబ్బే కదా.
అమ్మ ప్రైజ్ లార్డ్ అమ్మ, కాల్ కట్ అయింది తల్లి.
హలో మేడం గారు.
చెప్పండి.
అమ్మ అమ్మ కట్ చేశారు. అమ్మా ఏం లేదమ్మా, ఎయిడ్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, తీసుకురావాలా వద్దని కనుక్కోవడానికి చేశానమ్మా.
ఏంటండి?
ఎయిడ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారండి మా ఇంటి పక్కన, నాకేమో పెరాలసిస్ ఉంది, అది వాళ్ళు కూడా తీసుకురమ్మంట అమ్మా.
ఎయిడ్స్ ఉన్న వాళ్ళు ఉంటే ఏంటండి? ఎయిడ్స్ ఉన్న వాళ్ళు ఉంటే ఏంటండి చెప్పండి, దేని గురించి మీరు ఫోన్ చేస్తారు?
ప్రా- ప్రార్థన కొరకు మేడం, జాన్ వెస్లీ గారికి.
కాదు మేడం, ఇందాక వేరే మేడం తోటి మాట్లాడినాము, ఆ మేడం గారు కాల్ కట్ అయిపోయింది.
ఓకే.
అయితే ఆ మేడము కొంచెం గైడ్ లైన్స్ ఇస్తుంది అనమాట. మన జాగ్రత్త సార్ని కలవాలి ఎట్లా అంటే చెప్తుండింది.
మేడం ఒక నిమిషం బాబు. మేడం ఏం లేదండి, నాకేమో పెరాలసిస్ ఉందమ్మా, మా ఇంటి పక్కన ఒక అతనికి ఎయిడ్స్ ఉంది. మేడం గారు రండి ప్రార్థన చేద్దాము, జాన్ వెస్లీ గారు ప్రార్థన చేస్తే తగ్గుద్ది అని చెప్పి చెప్పారండి. దానికోసం కనుక్కోవడానికి ఫోన్ చేశాం మేడం. అది అర్థమైందమ్మా?
సరే, మీరు మీరు రాగలిగితే ఫ్రైడే చర్చ్కి రండి.
ఆ, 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 అమ్మా అది ఎన్ని ఎన్ని- మూడు నెలల్లో తగ్గుద్దమ్మా ఎయిడ్స్ ఆయనకి? హలో,
ఎవరు చెప్పారండి మీకు మూడు నెలల్లో తగ్గుతుంది, నాలుగు నెలల్లో తగ్గుతుంది అని ఎవరు చెప్పారు?
అంతేనంటారా? అదే ఆ మేడం గారు మూడు నెలలు తగ్గుద్దండి, మా జాన్ వెస్లీ గారు ప్రార్థన చేస్తారు, మీరు మూడు నెలల తర్వాత చెక్ చేసుకొని నెగిటివ్ వస్తున్నారండి. అతను నా దగ్గరే ఉన్నాడు పక్కన, వెళ్దాం అంటుంటే నీకు కాల్ చేశాను అనమాట. అమ్మా రావచ్చా అమ్మా మేడం?
చర్చ్కి రండి తప్పకుండా, ఫ్రైడే కానీ సండే కానీ చర్చ్కి రండి.
ఓకే అమ్మా. ఒకటి ఒక నిమిషం మేడం, ఇప్పుడు జాన్ వెస్లీ గారు, జాన్ వెస్లీ గారి భార్య గారు వాళ్ళ పిల్లలకి వాళ్ళు కూడా ఎయిడ్స్ రక్తం ఎక్కిచ్చేసి మీకు కూడా ఎయిడ్స్ రక్తం ఎక్కించి అందరం ఒకేసారి ప్రార్థన చేద్దాం మేడం, తగ్గుద్దేమో మేడం. హలో అమ్- అమ్మా, మీ మీకు మీ జాన్ వెస్లీ గారికి, జాన్ వెస్లీ గారి భార్య గారికి, వాళ్ళ పిల్లలకి అందరికీ ఎయిడ్స్ ఎక్కిచ్చేసి.
చెప్పండి. మీకున్న మీకున్న దానికి మీకున్న దానికి వేరే వాళ్ళకి ఎందుకు ఎక్కిస్తారు?
కాదండి, మీరు తగ్గిస్తున్నారు కదా ఎయిడ్స్, ఇప్పుడు డాక్టర్లకే తగ్గట్లేదు, మీరు తగ్గిస్తున్నారు కదా.
తగ్గిస్తారా తగ్గిస్తారని మీకు చెప్పారా? మీ విశ్వాసమే మిమ్మల్ని స్వస్థపరుస్తుంది కానీ తగ్గిస్తారని ఎవరైనా చెప్పారా?
అదేనమ్మా విశ్వాసం. ఇప్పుడు ఇప్పుడు విశ్వాసం జాన్ వెస్లీకి లేదా? ఇప్పుడు ప్రజల డబ్బులతో దేశ దేశాలు తిరుగుతున్నారు, ఇప్పుడు వంద దేశాలు తిరిగారంట. మరి ఎవరి డబ్బు ఎవరు ఖర్చు పెడుతున్నారు? మరి అంత డబ్బు దొబ్బు తిస్తున్నప్పుడు మరి ఎయిడ్స్ ఎందుకు తగ్గదు? ఆయనకి ఎందుకు ఎయిడ్స్ తగ్గదు? మాకే ఎందుకు తగ్గిద్ది? ఆయనకి ఎయిడ్స్ మీద నమ్మకం లేదా? విశ్వాసం లేదా? మీకు లేదా?
దశమ భాగాలు మాత్రం తీసుకుంటారంట.
కాదమ్మా, మీరు దశం భాగాలు దొబ్బు తింటున్నారు, మరి ఎయిడ్స్ ఎందుకు తగ్గదు మీకు?
జంపు యాడుంది జంపు.
చేయి మళ్ళీ చేయి.
అమ్మా అమ్మా ప్రైజ్ లార్డ్ అమ్మా, కాల్ కట్ చేయండి అమ్మా.
మేడం గారు ప్రైజ్ లార్డ్ అండి.
హలో
హలో,
హలో
ప్రైజ్ లార్డ్ అండి.
సార్, సార్ ఏం లేదు సార్, మాకు ఎయిడ్స్ ఉన్న అతను ఒక అతను ఉన్నాడు సార్ మా ఇంటి పక్కన. మేడం గారు ఏంటంటే జాన్వేశ్వరి గారు ప్రార్థన చేస్తారండి, తగ్గిద్ది, మూడు నెలల్లో రండి అన్నారు. సార్ అర్థమవుతుందా sir? Hello sir,
sir, sir ఉన్నారా సార్? హలో
పాస్టర్ గారు, పాస్టర్ గారు,
హలో మాట్లాడండి.
పాస్టర్ గారు ఉన్నారా?
హలో
పోయారా? పోయేలా ఉన్నారా పాస్టర్ గారు?
అరే ఫోన్ మాట్లాడండి, ఫోన్లో ఉన్నారు కదా. హలో వినిపిస్తుందండి?
సార్ మీరు నాటకాలు చేయకండి, ఫోన్ ఎత్తినప్పుడు మాట్లాడండి సార్. ఎయిడ్స్ తగ్గించేవాళ్ళు మీరు ఫోన్ ఎందుకు మాట్లాడలేదు సార్?
Jump jump jump.
చేయి మళ్ళీ చేయి. ఇది వీళ్ళ యొక్క బండారం, ఆలోచించండి. ఈ జాన్ వెస్లీ మంది డబ్బుతో దేశ దేశాలు తిరుగుతున్నాడు, వాడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు మీ డబ్బుతో. ముఖ్యంగా విశ్వాసులే దీని గురించి ఆలోచించాలి.
హలో
హలో
ఏం ఫోన్ చేసి మాట్లాడుతున్నారు? ఉన్నారండి? హలో ప్రేజలాడమ్మా. హలో ఏంది వీళ్ళు?
అయిపోయి
లేదు ఉన్న లైన్లో మాట్లాడట్లా.
ఇంకేం మాట్లాడతారా బాబు? నీకు ఎయిడ్స్ ఎక్కించుకొని జాన్ వెస్లీ ఎయిడ్స్ ఎక్కించుకొని తగ్గించుకోమంటే అయిపోయింది వీళ్ళ పని.
ఏ కష్టాలు ఉన్నప్పుడు మన మాట్లాడకపోతే ఎవరు మాట్లాడరు?
వీళ్ళైతే మందికి మందికేమో ఎయిడ్స్ తగ్గిస్తారు, వీళ్ళు ఎయిడ్స్ తగ్గించుకోండి అంటే వీళ్ళు వీళ్ళు చచ్చిపోతారు అంతే.
ఉన్నారండి. అట్లా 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 ఏమో సార్ వీళ్ళు.
సార్ మీరు భయపడకండి, ఏసైకి మీరు నమ్ముకోండి. అసలు మీరు ఏసైని నమ్మట్లా, ఏసైని నమ్ముకుంటున్నారు. ఏసైని నమ్ముకోండి, మీరు భయపడకండి, ఎయిడ్స్ ఎక్కించుకోండి. మీరు జాన్ వెస్లీ, జాన్ వెస్లీ భార్య, జాన్ వెస్లీ పిల్లలు, మీ జాన్ వెస్లీ సంస్థలో ఉన్నటువంటి పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ఎయిడ్స్ రక్తం ఎక్కించుకోండి, తగ్గించుకోండి. అప్పుడు ఇంకా నమ్ముతారు కదా ఏసుకి, ఇంకా మీకు డబ్బులు వస్తాయి. ఎందుకు మీరు ఎంత భయపడుతున్నారు?
సరేనా? లైన్లో ఉన్నారండి, మాట్లాడట్లేదు వీళ్ళు.
గుండెల్లో గుణపం పడినట్టుంది వాళ్ళకి, గుండెల్లో ఒక వెయ్యి కిలోలు బరువు పడినట్టుంది.
మనం ఏమి ఏ రక్తం ఎక్కించుకోమ ఎక్కిస్తామనిలే, పేషెంట్ని తీసుకొస్తామన్నాం అంతే.
ఆ నేను అన్నానులే ఎయిడ్స్ రక్తం ఎక్కించుకోండి అనగానే చచ్చిపోయారు వాళ్ళు.
ఏడెక్కించినాము, ఇంకా పేషెంట్ కూడా రాలా.
ఆ అప్పుడే భయపడుతున్నారు వీళ్ళు.
సార్ మీరు ఎయిడ్స్ రక్తం ఎక్కించుకోవద్దులే, భయపడకండి. మీకే నమ్మకం లేదు యేసు మీద.
ఏమో పేషెంట్ తీసుకుని ఒక్కడే చెప్పండి.
యేసు నమ్ముకోండి ఉన్నది అమ్ముకోండి, యేసు నమ్ముకోండి ఉన్నది అమ్ముకోండి అన్నారు. మీకే యేసు ఎయిడ్స్ యేసు మీద నాకు నమ్మకం లేదు. మరి మీరెందుకు ఇలా ప్రచారాలు చేసి జనాలు చంపుతారు? ఆ జాన్ వెస్లీ గాడు ఏంటి అన్న అంత డబ్బు సంపాదించి అన్ని దేశాలు తిరుగుతున్నాడు, ఆ ప్రజల డబ్బుతో. సిగ్గు లేదా? వాళ్ళ పెంట తినమని వాడిని. కష్టపడి బతకాలి కానీ ఇలా మతాలు మార్చి వాళ్ళ కష్టంతో బతకటం అంతకన్నా పెంట తినటం బెటర్ కదా.
జంపు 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 జంపు
మీరు వెళ్ళిపోయారా?
జంపు.
సరేలే, ఇది విషయం. వాళ్ళ నెంబర్లన్నీ ఇప్పుడు నోట్ అయినాయి కాబట్టి మీరు మళ్ళీ ఫోన్ చేయండి వాళ్ళకి. విన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఫోన్ చేసి అడగండి. జాన్ వెస్లీ బండారం బయట పెట్టండి.